T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం వివిధ గ్రామాలలో సీసీ రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ సెరుకు శ్రీనివాసరెడ్డి పలు గ్రామాలలో తిరిగి సీసీ రోడ్లకు శంకుస్థాపనలు చేయడం జరిగింది. సూరంపల్లి, ముబారస్పూన్, దొరమట్ట, గాజులపల్లి గ్రామాల్లోని సంపూర్ణంగా పరిశీలించడం జరిగింది. మరియు మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో పలు గ్రామాల అభివృద్ధి పనులు పాల్గొని ఇలా మల్లన్న సాగర్ కాలువ పెనుగుల పళ్ళు పనులు పరిశీలించి తొందరగా ప్రారంభించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. రైతులకు అందుబాటులో నీళ్లు నింపాలని కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉంటుందని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పడాల రాములు, మండల అధ్యక్షులు ఎస్ఎస్ఎల్ బండారి లాల్, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, మల్లారెడ్డి, కర్ణాల శ్రీనివాస్, ఆది వేణు, గొల్లపల్లి కనకయ్య, గ్రామ కమిటీ అధ్యక్షులు తలారి నరసింహులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు దోమల సాయిలు, దండు గోపాల్, నరసయ్య, బండి కృష్ణ, వివిధ గ్రామాల అధ్యక్షులు, యూత్ కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, తాజా మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఆ న్యాయ పోరాటం ఫలితంగా మరి నాగిరెడ్డి గారు యువ రైతు ఆ రోజు పోరాటం చేసిండు. మరి కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంది. మరి ఈరోజు గత పదిహేను రోజుల కింద కూడా గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి ఆ రోజు కూడా సానుకూలంగా స్పందించిండు నాగిరెడ్డి. మరి ఆ రోజే లింగం గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒకటి రెండు రోజుల ఆ కేసు సమస్య కూడా తీరిపోతుంది. మరి ఈరోజు మంత్రి గారిని కలవబోతా ఉన్నాం. మరి నాగిరెడ్డి గారు కూడా వస్తున్నారు, లింగం గారిని కూడా తీసుకుపోతాము. ఒకటి వన్ టూ డేస్లో ఆ కేసు కూడా విత్డ్రా చేసుకొని ఈ కాల్వకు, ఎందుకంటే గత పదిహేను రోజుల కింద కూడా చర్చలు జరిగినాయి ఇవి. మరి ఏ విధంగా లింగం అన్న కూడా న్యాయం చేస్తాము. మరి కలెక్టర్ గారితో మరి మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి నాగిరెడ్డి గారు కూడా ముందటికి వచ్చి రైతుల కోసం కేసు విత్డ్రా చేసుకోవడానికి కూడా మంత్రి గారి సమక్షంలో ఒప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు అధికారికంగా కూడా మంత్రి గారి సమక్షంలో చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా దృష్టికి తీసుకుపోయినాం. మంత్రి గారు ఇవాళ సాయంత్రం రమ్మన్నారు కాబట్టి మంత్రి గారి దగ్గర పోయినాక మొత్తం ఫైనల్.